డ్రీమ్ జాబ్ ఆదిత్యతోనే సాధ్యం. Aditya Degree Colleges admissions open. For more information, visit our website.
నమస్తే, నేను విజయ్. కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్రదాడి వెనుకున్నటువంటి ఒక్కొక్కరిని వేటాడుతుంది ప్రస్తుతం ఉన్నటువంటి భారత బలగాలు. ముఖ్యంగా ఎన్ఐఏ దర్యాప్తు బృందం అందులో ఉన్నటువంటి అనేక అంశాలను కూడా వెలికితీస్తుంది. తాజాగా కొన్ని వీడియోస్ అయితే మాత్రం దాడికి సంబంధించినటువంటి వీడియోస్ అన్ని కూడా స్థానికంగా ఉన్నటువంటి పర్యాటకులు తీసిన వారి మొబైల్స్లో తీసినటువంటి వీడియోలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. అయితే నిన్న ఒక వీడియో బయటకైతే సోషల్ మీడియా ద్వారా వైరల్ అయింది, బయటకు వచ్చింది. అందులో వీడియోలో ఉన్నటువంటి అంశాన్ని మీరు కూడా చూసుంటారు. మీకు ఒకసారి వివరించి చూపించే ప్రయత్నం చేస్తాను. అక్కడ ఒక పర్యాటకుడు, ఒక టూరిస్ట్ ఏం చేశాడంటే, టూరిస్టును జిప్ లైనర్ ఉంటుంది, అంటే ఒక రోప్ మీద, ఐరన్ రోప్ మీద అలా హ్యాంగ్ చేస్తూ మనం కిందకి జాలువారుతూ కిందకి వెళ్తుంటాం. అది జిప్ లైనర్. ఆ జిప్ లైనర్తో పాటు ఒక సెల్ఫీ వీడియోని కూడా వాళ్ళే ఇస్తారు. లేదంటే మనం ఒక సెల్ఫీ స్టిక్ లాంటి ఉంటుంది, దాన్ని పట్టుకొని మనం షూట్ చేస్తే అది వెనకున్నటువంటి దృశ్యాలన్నీ కూడా రికార్డ్ అవుతుంటాయి. ఈ ఎవరైతే ఈ పర్యాటకుడు ఉన్నాడో అలా సెల్ఫీ వీడియోని రికార్డ్ చేస్తూ ముందుకు వెళ్తున్న క్రమంలో కొన్ని అక్కడ క్యాప్చర్ అయ్యాయి. అటాక్ చేస్తున్నటువంటి, అంటే మీకు చూపించే ప్రయత్నం అయితే చేయట్లేదు, ఎందుకంటే చూపించకూడదు కాబట్టి, కొన్ని గైడ్ లైన్స్ ఉన్నాయి కాబట్టి. ఒక్కొక్కరు గన్ షాట్లో పడిపోతున్నటువంటి దృశ్యాలు, అంటే అతను రికార్డ్ చేసుకుంటూ ఉంటే అక్కడ కింద ఉన్నటువంటి ఏం జరుగుతుందో ఆ సిచ్యువేషన్ అతనికి తెలియదు. తెలియకుండానే అతను ఆ కేరింతలు కొడుతూ కిందకి వెళ్తూ ఉంటాడు. సో ఆ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో పరిగెత్తుకుంటూ ముందు పారిపోతున్నటువంటి వారిని ఒక్కొక్కరినిగా కాల్చి చంపుతున్నటువంటి ఆ దృశ్యాలు కూడా ఈ సెల్ఫీ వీడియోలో రికార్డ్ అయ్యాయి. దానికంటే ముందు కూడా ఇప్పుడు ఎన్ఐఏ ఏం చేయబోతుందంటే, అసలు ఈ వీడియో స్టార్టింగ్లో ఒక అంశం దాగి ఉంది, దాన్ని మీకేంటో చూపించే ప్రయత్నం చేస్తాను.
अल्लाहु अकबर। पैर लंबा करो।
బాగా వినండి. వీడియో స్టార్టింగ్ అప్పుడు ఎవరైతే జిప్ రైడర్కి సంబంధించినటువంటి స్థానికుడు ఉన్నాడో కొన్ని వాక్యాలు పలుకుతుంటాడు, వినండి.
अल्लाहु अकबर, अल्लाहु अकबर।
అల్లాహు అక్బర్ అని 3 సార్లు అతను అంటుంటాడు. ఇతను ఇలా ఎందుకు అన్నాడు? కింద ఫైరింగ్ జరుగుతున్న టైంలో ఉగ్రవాదులు అటాక్ చేస్తున్నారు అనేటువంటి విషయం ఇతనికి స్పష్టంగా ఏమన్నా తెలుసా? ఈ టూరిస్ట్కి మాత్రం ఏం తెలీదు, ఏం జరుగుతుందో ఏం జరగబోతుందో తెలియదు. వీడియోలో రికార్డ్ అయినటువంటి ఆ ఫుటేజ్ గురించి కూడా అతనికి ఐడియా లేదు, కింద ఏం జరుగుతుందో. కానీ ఇతను అటు గన్ షాట్ సౌండ్ వినిపిస్తుంటే ఇతన్ని సరిచేస్తూ జిప్ లైనర్ని, ఆ యాక్టివిటీని ముందుకు నడిపించే ప్రయత్నం చేస్తున్నాడు. అతను హ్యాంగ్ చేసి అతని పాటికి ముందుకు వదులుతున్నాడు. ఒకవైపు ఆ గన్ షాట్స్ అంతా కూడా అబ్జర్వ్ చేస్తూ ఏదైతే గన్ షాట్ పేలుతుందో ఆ సందర్భంలో అతను ఆ వాక్యాన్ని అల్లాహు అక్బర్ అంటూ పలుకుతున్నాడు. అలా ఎందుకు చేస్తున్నాడు ఇతనని ప్రస్తుతం ఎన్ఐఏ అధికారులు ఇతన్ని కూడా అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. అక్కడ చాలా మంది కూడా ఈ ఇన్సిడెంట్ జరుగుతున్నప్పుడు మన తెలుగు వ్యక్తి చనిపోయినటువంటి సోమిశెట్టి మధుసూదన్ ఎవరైతే ఉన్నారో, నెల్లూరు జిల్లా కావలికి సంబంధించినటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వైఫ్ కూడా మీడియాతో మాట్లాడుతూ కూడా చెప్పింది, కొన్ని గన్ షాట్ సౌండ్స్ వచ్చినప్పుడు తాము పరుగులు తీసి బయటకు పారిపోయే క్రమంలో అక్కడ స్థానికంగా కొన్ని ఏదైతే ఈ షాల్స్, ఆ ఉలన్స్ సంబంధించినటువంటి ఏదైతే ఉన్నాయో వస్త్రాలు ఉన్నాయో వాటిని అమ్ముకునేటువంటి స్థానికులు, మీరు ఎక్కడికి పారిపోవద్దు, అదేం కాదు, ఇది కాశ్మీర్కి సంబంధించినటువంటి యానివర్సరీ ఫెస్టివల్ జరుగుతున్నాయి, దానికి సంబంధించినటువంటి క్రాకర్స్ అయి ఉండొచ్చేమో అని చెప్పి వాళ్ళని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసింది. లేదంటే అక్కడ వాళ్ళు అలా చెప్పకుండా ఉంటే నేను నా భర్త బయటకు వచ్చేసేవాళ్ళం, అక్కడి నుంచి సేఫ్ ప్లేస్కి వచ్చేసేవాళ్ళం. సో కాశ్మీరియన్స్ లోకల్ వాళ్ళు అలా చెప్పారు కాబట్టి ఓహో అది కాల్పులు కాదు, ఉగ్రవాదికి సంబంధించినటువంటి గన్ షాట్స్ కాదు అని చెప్పి మేము అక్కడే ఆగిపోయాం అనేటువంటి విషయాన్ని కూడా ఆమె చెప్పింది. అంటే ఈ విషయంలో ఎవరైతే వచ్చినటువంటి నలుగురు ఉగ్రవాదులు ఉన్నారో అందులో స్థానికంగా ఉన్నటువంటి ఉగ్రవాది ఒకరైతే మిగిలిన ముగ్గురు కూడా పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఉగ్రవాద సంస్థలకు సంబంధించిన వ్యక్తులు. అయితే ఈ స్థానికుడికి అక్కడ ఉన్నటువంటి లోకల్ కాశ్మీరియన్స్ ఎలాంటి సపోర్ట్ చేశారు? సో అక్కడ ఉన్నటువంటి అందరిని కూడా మనం తప్పు పట్టట్లేదు, ఆ తప్పు పట్టేది కూడా అక్కడ వాళ్ళకి సహకరించినటువంటి వ్యక్తులే. కానీ మిగిలినటువంటి 90% మంది అందరూ కూడా అక్కడ ఉన్నటువంటి టూరిస్టుల్ని సేఫ్గా కిందకి దించారు. చాలా మంది పిల్లల్ని, మహిళల్ని వాళ్ళందరూ కూడా నేరుగా వాళ్ళ భుజాల మీద ఎక్కించుకొని నేరుగా పైన కొండ మీద నుంచి కిందకి తీసుకొచ్చారు. ప్రతి ఒక్కరు కూడా సహకరించారు. అందులో మరొక వ్యక్తి కూడా ఒక హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి, సెల్యూట్ చేయాలి అతనికి. ఎందుకంటే ఆ ఎవరైతే ఆ ఉగ్రవాది చేతిలో ఉన్నటువంటి గన్ను కూడా లాక్కునేటువంటి ప్రయత్నం చేసిన హార్స్ రైడర్ కూడా అతను కూడా కాల్చి చంపారు, అతను కూడా చనిపోయాడు. ఎవరైతే ఇలాంటి వ్యక్తులు, అంటే ఇతను తప్పు చేసాడని మనం ఇంకా కూడా నిర్ధారించలేదు, కానీ ఎన్ఐఏ మాత్రం అతన్ని అదుపులోకి తీసుకుంది. ఎందుకు అతను అలా అన్నాడు, యాదృచ్ఛికంగా అన్నాడా లేకపోతే దీని వెనక ఏదన్నా దాగి ఉన్నాయా, అనేక విషయాలు ఏమన్నా ఉన్నాయా అనేటువంటి ఆధారాలని బయటకు తీసేటువంటి ప్రయత్నం అయితే మాత్రం ఎన్ఐఏ బృందం అయితే చేస్తుంది. ఇలా ఒక్కొక్క అంశాన్ని కూడా చాలా చాలా కూలంకషంగా, అంటే చాలా ఓపెన్గా డీటెయిల్డ్గా అక్కడ ఉన్నటువంటి ఎవిడెన్స్ని సేకరించేటువంటి ప్రయత్నం అయితే చేస్తుంది. లోకల్ సపోర్ట్ లేకుండా ఇంత మారణ హోమం జరిగి ఉండేది కాదు. దాదాపు అర్ధ గంట పాటు ఈ మారణ హోమం జరిగిందంటే అక్కడున్న లోకల్స్ కూడా సపోర్ట్ చేశారు అనేటువంటి కోణంలో దర్యాప్తు అయితే జరుగుతుందనే చెప్పాలి. Thank you so much.